తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాల మేరకు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, నాటుసారా అరికట్టేందుకు, అసాంఘిక శక్తుల కార్యకలాపాలను అణిచివేసేందుకు గాను జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో జోనల్ డిఎస్పీలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, స్పెషల్ పార్టీ సిబ్బంది సంయుక్తంగా టీంలుగా ఏర్పడి విస్తృతంగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ప్రతిరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించాలని జిల్లా పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో జిల్లాలోని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయని గుర్తించబడిన పరిసర ప్రాంతాలలో అణువణువు క్షుణ్ణంగా సోదాలు చేసి మద్యం, మందుగుండు సామాగ్రి, లోకల్ వెపన్స్ అక్రమ నిల్వలపై అనుమానం ఉన్న వ్యక్తులపై ఆరా తీయటం జరిగిందన్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే అసాంఘిక శక్తులను ఉపేక్షించబోమని, అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పెట్రోల్ బంకులకు ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు పెట్రోల్, డీజిల్ను బాటిల్స్లో పోయటం నిషేధించినట్లు పోలీసులు నోటీసులు ఇచ్చామని, రూల్స్ పాటించని వారిపై తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత స్టేషన్ ఎస్హెచ్ఓలకు ఆదేశాలు ఇవ్వటం జరిగిందన్నారు.